నరసరావుపేటలో అన్న క్యాంటీన్లను ప్రారంభించారు ఎమ్మెల్యే అరవింద్ బాబు, కలెక్టర్ అరుణ్ కుమార్. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో RDO Sarojini, municipal commissioner Ravichandra Reddy, stadium, Palnadu bus stand, market centre వద్ద అన్న క్యాంటీన్లు ప్రారంభించారు. అన్న క్యాంటీన్లు ఏర్పాట్ల నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేశారు ఎమ్మెల్యే, కలెక్టర్. గత వైసీపీ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు మూసివేశారు. దాతలు ముందుకొచ్చి నిర్వహిస్తుంటే అడ్డుకున్నారు. పేదవాళ్లకు ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను మళ్లీ ప్రారంభించుకున్నాం. అన్న క్యాంటీన్ల నిర్వహణతో ప్రజలంతా భాగస్వాములు కావాలని అన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పేదల పెళ్లి నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
సురేష్, ఆర్టీఓ గారు వచ్చారు, ముందుకు రండి.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.